కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో ఘనంగా అంబేద్కర్ జయంతి వేడుకలు. అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ముద్దాడిన సమతా సైనిక్ దళ్ రాష్ట్ర అధ్యక్షులు రంగయ్య. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు పట్టణంలో భారత రాజ్యాంగ నిర్మాత భారతరత్న డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. సమతా సైనిక్ దళ రాష్ట్ర అధ్యక్షులు రంగయ్య ఆధ్వర్యంలో వందలాది మందితో ర్యాలీగా బయలుదేరి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని వేలాది మంది మధ్య జరుపుకోవడం ఎంతో సంతోషాన్నిచ్చిందని ఆయన అభిప్రాయాన్ని వ్యక్తం చేశారు. ప్రముఖ భారతీయ న్యాయవాది, ఆర్థిక శాస్త్రవేత్త, రాజకీయ నేత, సంఘ సంస్కర్త ఇతను అంటరాని తరం కుల నిర్మూలన కోసం ఎంతో కృషి చేశారన్నారు. అంబేద్కర్ బడుగు బలహీన వర్గాలు, దళితుల సంక్షేమం కోసం పోరాడిన యోధుడని పేర్కొన్నారు. ఆయనలోని పట్టుదల, నాయకత్వ లక్షణాలు ఆదర్శంగా తీసుకోవాలన్నారు.
ఈరోజు సమతా సైనిక్ దళ ఆధ్వర్యంలో డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతిని పురస్కరించుకొని దాదాపుగా వేలాది మందితో ఇక్కడికి ర్యాలీగా రావడం జరిగింది. బాబాసాహెబ్కి ఘనంగా నివాళులర్పించడం జరిగినది. రాబోయేటువంటి రోజుల్లో మేము బాబాసాహెబ్ కలలుగన్నటువంటి స్వరాజ్యం రావడానికి ప్రతి సైనికుడు కూడా ప్రాణత్యాగం చేసి మేము బాబాసాహెబ్కి ఖచ్చితంగా ఆయన కలలుగన్న స్వరాజ్యాన్ని తీసుకొని వస్తామని కూడా మేము తెలియజేస్తున్నాము. వేలాది మంది వేలాది మందితో రావడం జరిగినది. ప్రతి పల్లె, ప్రతి పండగ, ప్రపంచంలో ఒకే ఒక పండగ, అది ఏప్రిల్ పద్నాలుగు, అది బాబాసాహెబ్ అంబేద్కర్ జయంతి. ఇదే కాదు, ఇంటర్నేషనల్ అంతర్జాతీయంగా జరుపుకునే పండగ ఇది. కాబట్టి ప్రతి పల్లె నుంచి, పట్టణం నుంచి దేశవ్యాప్తంగా జరుపుకునేటువంటి పండగ కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా మాకు తోచినంత సహాయ సహకారాలు, పేదలకు ఏదైతే ఉందో వాళ్ళకు ఉచిత అన్నదానము, రక్తదానము ఇలాంటివి ఎన్నో కార్యక్రమాలు మా సమతా సైనికులు చేస్తా ఉన్నారు. ఘనంగా ఈరోజు గర్వంగా ఉంది. భారతదేశానికి ఒక దిశానిర్దేశం చేసినటువంటి వ్యక్తి బాబాసాహెబ్ అంబేద్కర్. ఒకటే చెప్తా ఉన్నా, బాబాసాహెబ్ అంబేద్కర్ గారిని అవమానిస్తే ఏ నా కొడుకునైనా సరే నా పేరు శ్రీరంగయ్య, సమతా సైనిక రాష్ట్ర.